Tarot divine messages dear viewers, వేగంగా ఒంటికాల మీద మీకు అన్యాయం చేసేయాలి అని చెప్పి చూస్తున్నది ఇతనే అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారు. ఎవరతను, ఏ విధంగా అన్యాయం చేద్దాం అనుకుంటున్నారు, ఏం జరుగుద్ది అనేది ఫ్యూచర్ రీడింగ్ కూడా చూద్దామండి. అలాగే ఈ విషయంలో ఏంజిల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. వ్యక్తి వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంటండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని చెప్పి. ఎవరతను, మీకు మంచి జరగకూడదని ఎందుకు అనుకుంటున్నారు అనేది నేను రీడింగ్ చేశానండి, ఛానల్ అప్లోడ్ చేశాను. ఇంకా ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. డిస్ లింక్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. ఏంజిల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో చెప్పండి ఏంజిల్స్. ఒక వ్యక్తి మన కలెక్టివ్ మీద మన కలెక్టివ్కి ఎలాగైనా అన్యాయం చేయాలని ఒంటి కాలు మీద నుంచున్నారంట. ఎవరతను ప్లీజ్ చెప్పండి ఏంజిల్స్. స్పయింగ్ చేస్తున్నారంటండి, చాలా రోజుల నుంచి మేము మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, ఫాలో చేస్తున్నారు. వాళ్ళు ఏదో క్రియేట్ చేద్దామని అనుకుంటున్నారంటండి. One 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 new beginning. మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ ఉండకూడదు. మ్యారేజ్ కావచ్చు, హౌస్ కావచ్చు, ఒక హ్యాపీ ఎండింగ్, బిగ్ న్యూస్ అనేది ఉండకూడదు. స్టెబిలిటీకి సంబంధించి ఫోర్ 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 అని అనుకుంటున్నారంటండి. నిజాలు బయటికి రాకూడదు, ఎవరు ఏం చేశారు మీ వెనక అనేది మీకు తెలియకూడదు అని అనుకుంటున్నారంట. సో జీవితంలో మీకు రావాల్సినవి కూడా ఏది రాకూడదని చెప్పి అనుకుంటున్నారంటండి ఈ పర్సన్. ఎలాగైనా మీరు మిమ్మల్ని స్టక్ అయ్యేలాగా చేయాలి, స్టక్ అయ్యేలాగా క్రియేట్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. చెప్పండి ఏంజిల్స్, ఎవరా పర్సన్? మన కలెక్టివ్ ఒంటి మన కలెక్టివ్ని ఒంటి కాలు మీద అన్యాయం చేయాలని చూస్తున్న పర్సన్ ఎవరు? ఫాదర్ ఫిగర్ అండి. డబ్బులు ఇస్తున్నారంట వేరే వాళ్ళకి, ఎలాగైనా స్టక్ అయ్యేలాగా చేసేయండి అని. అనుకుంది జరగలేదు, ఎట్ the moment అనుకుంది జరగలేదండి ఇప్పుడు, ఓకేనా? So four five to seven మధ్యలో ఒక క్లారిటీ అయితే వస్తుందండి మీకు, ఓకేనా? లైఫ్లో మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసేలా చేయాలి అని అనుకుంటున్నారు, కానీ అవకాశం అయితే లేదండి. Five to seven evening or nine, five to okay five eight nine అనేది సిగ్నిఫికెంట్ అండి, ఓకేనా? ఒంటి కాలు మీద ఆ టైంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించవచ్చు, లేదా ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరో ఈ విషయానికి సంబంధించి మీకు డీటెయిల్స్ తెలియచ్చు, ఓకేనా అండి? ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఏదో రకంగా ఒక ఒక సైన్ అయితే ఏంజిల్ ఇస్తారండి ఖచ్చితంగా, కానీ అవకాశం లేదు. మీకు అన్యాయం చేయడానికి అయితే అవకాశం లేదండి. ఓవర్ బర్డెన్ ఖచ్చితంగా చేయలేరు. ఇంకా చెప్పండి ఏంజిల్స్.
కొలాబరేషన్ అండి, వేరే వాళ్ళతో చేతులు కలిపి మిస్ అవ్వకూడదు, సెలబ్రేషన్ చేసేసుకుంటున్నారు మీరు అని చెప్పి మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి ఇన్వాల్వ్ చేయాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంటే చేసిన నెగిటివ్ ఎనర్జీస్ వాళ్ళకే వెనక్కి వెళ్ళిపోయినాయండి. ఈ విషయంలో డబ్బులు పోగొట్టుకున్నారు, వెన్నుపోటు వేయడానికి దారి లేదు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయడానికి అవకాశం కూడా లేదు. సో ఈ విధంగా మిమ్మల్ని బాధ పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. ఫాదర్ ఫిగర్ ఎస్ సాడ్ చేసేయాలి ఎలాగైనా సరే అనుకుంటున్నారంట. వేగంగా అంటే వేగంగా ఏం జరుగుద్ది ఏంజిల్? అనుకుంది జరగదు, వాళ్ళు అనుకుంది జరగదండి. న్యూ బిగినింగ్. అనవసరంగా మీ జోలికి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందుకు మీ ఏంజిల్ స్ట్రాంగ్గా జడ్జిమెంట్ ఇచ్చారు. ఖచ్చితంగా కర్మ అనుభవిస్తే అనుభవించేస్తారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. Bottom of the deck balance అండి. మీరు ఇంటా బయట అన్ని పనుల్లోనే బ్యాలెన్స్ అవుతారు. అండ్ త్వరలోనే మీకు ఒక ఆఫర్ కూడా రాబోతుంది. వాళ్ళు మాత్రం టవర్ మూమెంట్ చేయలేరు. అండ్ మీకు ఆఫర్ ఇచ్చి కూడా నెగిటివ్ ఎనర్జీ చేయడానికి ప్రయత్నిస్తున్నారంటే అలాంటి అవకాశం లేదండి. అండ్ న్యూ బిగినింగ్ లేదు అసలు. లైఫ్లో ముందుకు వెళ్లకుండా చేయాలి అని ఆలోచిస్తూ వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంటండి పాస్ట్ పర్సన్, కానీ అవకాశం లేదు. వారి డబ్బులు ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు ఎవ్వరూ కూడా మిమ్మల్ని ఏ రకంగా ఆపలేరు. దీనికి డివైన్ పర్మిషన్ లేదండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మీ మీరు చేస్తున్న పనిలో మిమ్మల్ని కాంప్రమైజ్ అయిపోయేలా చేద్దాం అనుకుంటున్నారంట. మీకు మీరే ఇంకా చిరాకు వచ్చి వీళ్ళు ఏం చేసుకోవడానికి వదలట్లేదు, అడ్డుపడిపోతున్నారు అని చెప్పి ఆ పనిని మీరే చేయడం మానేయాలి. ఇంకా మళ్ళీ జీవితంలో ఆ పని చేయాలని మీరు అనుకోకూడదు అని చెప్పి ఆ విధంగా మిమ్మల్ని చేయాలని చెప్పి అనుకుంటున్నారంట. బట్ మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా హీల్ అయిపోయారండి గతం నుంచి. ఇప్పుడు గత పర్సన్స్ వాళ్ళ యొక్క పనులు పర్సన్స్ అన్నిటి నుంచి కూడా హీల్ అయిపోయారు. సో వాళ్ళు మిమ్మల్ని ఆపలేరు. ఎందుకంటే వాళ్ళ మ్యానిపులేషన్ టెక్నిక్లు, వాళ్ళ మాటలు ఇంతకుముందు మీరు నమ్మారు, నమ్మి మీరు చేస్తున్న పనిని ఆపేశారు. కానీ ఇప్పుడు మాత్రం అవకాశం లేదండి. సో వాళ్ళు మీరు సంతోషంగా ఉండి మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తుంటే చూడలేకపోతున్నారంట. ఎలాగైనా మీరు చేస్తూ చేయాలి అనుకున్న పని ఏదైతే ఉందో అది జరగకుండా ఆపేయాలి అని అనుకుంటున్నారండి. అండ్ మిమ్మల్ని కండిషనింగ్ చేయడం కోసం అన్ని విధాలుగా ప్రయత్నిస్తున్నారు. బట్ అవకాశం అయితే లేదండి. డబ్బులు ఇస్తున్నారంట వేరే వాళ్ళకి, మీరు జీవితంలో ముందుకెళ్లకుండా చేయమని, మీరు చేస్తున్న పనుల దగ్గర పెండింగ్లు పెట్టమని డబ్బులు ఇస్తున్నారంట. కానీ అవకాశం లేదండి. డబ్బులు ఇచ్చినా సరే మీరు చేస్తున్న పనిని కంప్లీట్ చేయకుండా ఆపలేరు. ఓకేనా? మీ ఫ్యామిలీకి సంబంధించి ఏ పనిని వాళ్ళు ఆపలేరు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. మీరు ఫ్రెండ్లీగా ఉండకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. అందరితో గొడవలు పడుతూ ఉండాలి, ఎవరితోనూ మాట్లాడకూడదు, ఎవరితోని ఫ్రెండ్షిప్ చేయకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. అండ్ అలాగే మీరు జీవితంలో ముందుకు వెళ్ళకూడదు అనుకుంటున్నారంట. గతంలోనే ఉండిపోవాలి, గతంలో అయిపోయిన దాని గురించే తెలుసుకోవాలి, ఆ దాని గురించి ఏడుస్తూ ఉండాలి. వాళ్ళు ఏ ఏ విధంగా అయితే మిమ్మల్ని ఉంచాలి అనుకున్నారో ఆ విధంగానే మీరు ఉండాలి, అంతకు మించి మీరు లోకాన్ని చూడకూడదు అని చెప్పి ఇంట్లో వాళ్ళు అనుకుంటున్నారంటండి. అంటే మీరు గతంలో చాలా అంటే చాలాసార్లు వాళ్ళకి చాలా ఎక్స్పీరియన్స్ ఉందంట మిమ్మల్ని ఏడిపించిన విషయంలో.
కావాలని మాటల ద్వారానో చేతల ద్వారానో చాలా రకాలుగా మిమ్మల్ని ఐసోలేట్ చేశారంట వాళ్ళు ఇండైరెక్ట్గా, కానీ మీకు తెలియలేదు. సో ఆ ఎక్స్పీరియన్స్తో ఇంతకుముందు గేమ్ ఆడినట్టుగానే మీతో ఇంకొక ఆట ఆడాలి అని చెప్పి అనుకుంటున్నారంట. డివైన్ పర్మిషన్ లేదండి, ఈ విషయంలో డివైన్ పర్మిషన్ లేదు. ఎస్, వేగంగా హార్ట్ బ్రేక్ చేయాలని అనుకుంటున్నారంట. సో మీ మదర్ విషయంలో హెల్త్ హెల్త్ బాగోకుండా చేయటము లేదా ఫాదర్ని వేరే దాంట్లో ఇబ్బంది పెట్టడము లాంటివి చేయాలనే అవకాశాలు వెతుక్కుంటున్నారు. కానీ నిలబడతారండి, వారికి అవకాశం లేదండి. మీరు నిలబడతారు, వారికి అవకాశం లేదు. మీ ఫ్యామిలీని వాళ్ళు ఏమీ చేయలేరు. సో జీవితంలో ముందుకు వెళ్ళకూడదు అనుకున్న ఇదిలో వాళ్ళు డివైన్ గైడెన్స్లో వెళ్ళట్లేదండి. మీ ఎవరైతే టాక్సిక్ ఫాదర్ ఉన్నారో, father or toxic partner, maximum toxic father అండి, ఓకేనా, ఫాదర్ ఫిగర్, వాళ్ళు ఏంటంటే డివైన్ గైడెన్స్లో వెళ్ళట్లేదు. సో ట్రావెలింగ్లో ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నారు, కానీ ఇబ్బంది పెట్టలేరు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారు. గొడవ పెట్టుకోవాలి అనుకుంటున్నారంట. ఎస్, మిమ్మల్ని బాధ పెట్టాలి అని చెప్పి మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు. మీరు మీరు మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు, వాళ్ళే పెద్దవాళ్ళు చైల్డిష్గా ఆలోచిస్తున్నారు. ఏంటంటే మిమ్మల్ని బాధ పెట్టి మీరు చేస్తున్న పనిని చేయనీయకుండా చేయాలి అని చెప్పి ఏదో ప్రొజెక్షన్స్ వేయడానికి ట్రై చేస్తున్నారంట. లేని ఒక భ్రమలో మిమ్మల్ని ఉంచడానికి ట్రై చేస్తున్నారంట. కానీ వాళ్ళ భ్రమలు వాళ్ళ టెక్నికల్ నుంచి మీరు ఎదిగారండి, జీవితంలో ఎదిగారు. ఇప్పుడు ఎవరు ఎందుకు చెప్తున్నారు, ఎందుకు ఏ ఏ పనిని ఆపడానికి చెప్తున్నారు, ఏ ఉద్దేశంతో చెప్తున్నారు అనేది మీకు అర్థమైపోతుంది. మీ సోల్ మీకు చెప్పేస్తుందండి. మీకు మీ సోల్ ఇప్పుడు కరెక్ట్గా చెప్పేస్తుంది ఎవరు ఏంటి ఎందుకు చేస్తున్నారు అని చెప్పి. మీకు డివైన్ సపోర్ట్ ఉందండి, నాలు నలు మూలల నుంచి మీకు డివైన్ సపోర్ట్ ఉంది. వాళ్ళు ఎవ్వరు కూడా మిమ్మల్ని ఏ రకంగా కూడా ఆపలేరు, ఓకేనా. Keep going, ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చూపించండి. అండ్ మీకు ఏది కావాల్సి వచ్చినా సరే ఏంజల్స్ని అడగండి. పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండండి. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.